Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మీ వెనకాల మీకు చేసిన కుట్ర తెలిసింది అని తను నెక్స్ట్ ఏం చేయాలని థింక్ చేస్తున్నారు ఈ వీడియోలో చూద్దామండి. 1 2 3 4 5 6 7 8 9 10. First card seven of swords energy వచ్చింది. మీకు నమ్మక ద్రోహం అనేది చేసేసి తను పూర్తిగా మీ నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. మీ పర్సన్ ఎప్పుడూ కూడా మీ లైఫ్లో నెగిటివ్ సిచ్యువేషన్సే క్రియేట్ చేస్తూ తన స్వార్థం చూసుకుంటూ చూసుకున్నారే తప్ప మీరు ఏమైపోతారని ఏ క్షణం కూడా ఆలోచించలేదు. అంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి కూడా సో మెనీ రీజన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ మీన్స్ మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్న వాళ్ళండి. కొన్ని న్యూ సబ్స్క్రైబర్స్కి చెప్తూ ఉన్నాను. తనకి మీకు మధ్యలో ఉన్న వాళ్ళు అవుతారు. అది ఫ్యామిలీ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, తన యొక్క కెరీరే కావచ్చు. తను ఏదైతే మీకు తనకి మధ్య అడ్డుగోడగా ఉంటుందో ఆ సిచ్యువేషను మీకు అది థర్డ్ పార్టీగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ అయితే అంత స్ట్రెంగ్త్ ఉన్న పర్సన్ అయితే కాదు. అంటే ఎప్పుడు న్యూట్రల్గా బిహేవ్ చేస్తూ తన ఇంటెన్షన్స్ మీకు చెప్పకుండా మీవన్నీ మాత్రం తను అన్ని లాక్కోవడం, మీ నుంచి ఏం మెసేజెస్ వస్తాయా అని చూసుకుంటూ తను మిమ్మల్ని చాలా ప్రతి సిచ్యువేషన్స్కి కిల్లింగ్ చేస్తూ చంపేస్తూ మీ పైన మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కోల్పోయేలాగా చేస్తూ డబుల్ గేమ్స్ ఆడుతూ మిమ్మల్ని అయితే మెంటల్గా చాలా టార్చర్ అయితే చేశారు. మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నాడు. ప్రతి సిచ్యువేషన్స్కు కూడా మీకు నో చెప్పడం అంటే మీరు ఏదో అక్కడ తన నుంచి ఏదో కోరుకుంటున్నారు, మీకు ఇక గత్యంతరం ఏమీ లేదు తను తప్ప అనే విధంగా తను చేసుకుంటూ తను ఒక స్టార్ లాంటి పర్సన్ అని మీరు ఎందుకు చెల్లని ఒక చెల్లని పైసలాగా మిమ్మల్ని ట్రీట్ చేస్తూ మీ వ్యక్తి మీకైతే ద్రోహం అనేది చేస్తూ నెగిటివ్ ఎనర్జీతోటే ఉండేవాళ్ళు. మీ వెనకాల కుట్రలు చేస్తూనే ఉండేవారు.
పైకి మాత్రం చాలా మంచిగా బిహేవ్ చేస్తూ, కోల్డ్ బిహేవియరు, చాప కింద నీరులాగా తీసుకొస్తూ మీ జీవితాన్ని అయితే సర్వనాశనం చేసేసి తన స్వార్థం తను చూసుకొని వెళ్ళడం అయితే జరిగిందండి. వెరీ వెరీ చీటర్ ఈ పర్సన్ అయితే, అంత మంచి వ్యక్తి అయితే కాదు. ఎప్పుడు తన స్వార్థము, తన కెరీరు, తన సంతోషం, తనని మాత్రమే, తన యొక్క గ్రోత్ మాత్రమే చూసుకుంటారు. కానీ మీరు ఏమైపోయినా పట్టించుకోరు. మరి మీరు వేలకు తిన్నారా, ఉన్నారా, మీరు తన యొక్క లైఫ్ పార్ట్నర్ అని ఏ మాత్రం కూడా వాల్యూ ఇవ్వరు. అంటే రాముడి మాటలు చెప్తారు, కృష్ణుడి చేష్టలు అయితే చేస్తారు మీ పర్సన్. ఆడవారైనా మగవారైనా వెరీ చీటర్ అండి, పెద్ద cheater. Four of swords energy కూడా చూపిస్తూ ఉంది. అంటే మీకు ఇప్పుడు తన లైఫ్లో కూడా ఎట్ ప్రజెంట్ అయితే మీకు చేసిన కుట్రలు తన చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్ నెగిటివ్ పర్సన్, మంచి వ్యక్తి కాదు, తన పర్సన్ని నమ్మించి మోసం అనేది చేసి, బంధం పేరు చెప్పి మోసం చేసి, తనకి బ్రేకప్ చెప్పి థర్డ్ పార్టీ కోసం, తన కెరీర్ కోసం వాళ్ళ యొక్క వ్యక్తికి ద్రోహం చేశారు అని తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ ఈ ఈ కార్డ్ ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందంటే KCRT అండి. ఈ లెటర్స్ వాళ్ళకి ఈ పాయింట్స్ అయితే 100% రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. తను మిమ్మల్ని అంటే తన స్వార్థమే తనకి ముఖ్యం, ఎవ్వరు వద్దు అనేలాగా ఉంటుందన్నమాట. బయటికి చూడడానికి ఏమో ఫ్యామిలీ పర్సన్ లాగా బిహేవ్ చేస్తారు, కానీ ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అయితే కాదు. మ్యాన్లీగా కనబడతారు కానీ మానవత్వం లేకుండా ఉంటారు. అలాంటి నేచర్ ఉన్న పర్సన్. 8 ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. మీ ఇద్దరికి కూడా పాజిటివ్ సిచ్యువేషన్స్ అయితే, తను మీకు కుట్ర చేసినా కూడా యూనివర్స్ అయితే తను మిమ్మల్ని మళ్ళీ కలిపి ఇద్దరికి రీయూనియన్ అనేది కాబోతుంది. మీరిద్దరు అయితే ట్రూ సోల్మేట్స్ కాబట్టి తను ఎంత ద్రోహం అనేది చేయాలనుకున్నా మీకైతే అంత మంచిగా జరుగుతుంది. తనకు కావాలని ఇంటెన్షన్గా లిటరల్గా చేస్తారు, అది తను తెలియకుండానే మీకు మంచి అనేది జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీ పర్సన్ మిమ్మల్ని చూడగానే ఎట్లా అంటే ఒక నిప్పులు అనేది కురిపిస్తూ ఉంటారు. కానీ మీరు మీ యొక్క ప్రేమతోటి మళ్ళీ ఆ వాటర్ అనేది చల్లగానే అక్కడ ఉన్న పరిస్థితులు సర్దుమనగడం, మళ్ళీ మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. మీరు వారు ఎగ్జాక్ట్గా విడిపోయి కూడా 4 ఇయర్స్ అయితే అవుతుంది. ఇంత డిస్టెన్స్ అయితే చూపిస్తుంది. మీకు చాలా పెయిన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. తను ఎంత పెయిన్ ఇచ్చినా తను మళ్ళీ అంటే ఏ గూటి పక్షి ఆ గూటికి చేరుకోక తప్పదు. తను నెక్స్ట్ అంటే తను మీకు పూర్తిగా హార్ట్ బ్రేక్ చేసి బ్రేకప్ చెప్పేసి తను ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. తను ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఉంటున్నారు. కానీ మీరిద్దరు కలిసే సిచ్యువేషన్ అయితే జరుగుతుంది. అక్కడ థర్డ్ పార్టీకే బ్రేకప్ చెప్పే సిచ్యువేషన్స్ అయితే ఎదురవుతాయి. ఇది మీకేదో నేను వ్యూవర్స్ సంతోషపడాలని చెప్పడం లేదు, ఇది నిజంగా జరుగుతుంది. 100% అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. జడ్జిమెంట్ కూడా రావడం అయితే జరిగింది. అంటే న్యాయం మీ వైపుగా ఉంది. తను మీకు ఎంత ద్రోహం చేయాలని అనుకున్నా అక్కడ మీకే పాజిటివ్గా జరిగే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. అంటే మీకు మీ వైపుగానే యూనివర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. దానివల్ల కూడా తను ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా మీకే జస్టిస్ అయితే జరుగుతుంది. తాను చెడు చేయాలనుకున్నా మీకు అంతా మంచి జరుగుతుందండి. మీరు భయపడాల్సిన పని అయితే పెద్దగా లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకు వారికి చాలా ఫాస్ట్గా వేగంగా అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. తను చెడు ఇంటెన్షన్ తోటే ఉన్నారు, అంత బాగా అయితే లేరు. మీ వెనకాల కూడా ప్రజెంట్ అయితే కుట్రలు చేస్తూ ఉన్నారు. అంటే మీతోటి పూర్తిగా బ్రేకప్ చెప్పాలి అనే విధంగానే చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇవ్వాలి, తననే లైఫ్ పార్ట్నర్గా ప్రకటించాలి అనే ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారు. కానీ అది ఫెయిల్ అయితే కాబోతుంది. మీ వైపుగా న్యాయం అయితే జరుగుతుంది 100%. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుంది. మీ వెనకాల ఏం కుట్రలు చేయాలనుకుంటున్నారంటే మీ పైన నిందలు అనేటివి వేసేసి మీకు డబ్బే ముఖ్యం, మీకు బంధాలు బంధుత్వాలు ముఖ్యం కాదు అనే విధంగా మీ పైన నిందలు అనేటివి పెట్టి మిమ్మల్ని వదిలించుకోవాలని తనైతే చూస్తూ ఉన్నారు. కానీ అది తనకి రివర్స్ అవుతుంది. మరి తనకి డబ్బే ముఖ్యమైనప్పుడు మరి మీరు ఆ పర్సన్ ఇంతకాలం ఎందుకు వెయిటింగ్ చేస్తుంది, అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళి హ్యాపీగా వెళ్తుంది కదా అనే విధంగా మాటలు అనేటివి అక్కడ వస్తాయి. తనకి అక్కడ ఎలా ఉంటుందంటే మీ పైన ఆ సిచ్యువేషన్స్ తర్వాత తన మనసులో నిజమైన ప్రేమ అనేది పుడుతుంది. ఇప్పుడు కూడా మీ పర్సన్ నెగిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. కానీ మళ్ళీ మీరిద్దరూ కలిసిన సిచ్యువేషన్లో, ఆర్గ్యుమెంట్లు జరిగిన సిచ్యువేషన్లో ఆ తర్వాత నుంచి మీ రిలేషన్ అయితే బాగా అయితే ఉండబోతుంది. మీకు చేసిన ద్రోహానికి తను కూడా కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నారు. దానివల్ల ఇక ఈ థర్డ్ పార్టీకే బ్రేకప్ చెప్పడం అని ఉత్తమమని తను అనుకుంటారు. ఎందుకంటే అక్కడ మిమ్మల్ని వదిలించుకోవాలంటే పర్టికులర్ రీజన్ అనేది చెప్పాలి. అంటే మీ పైన నిందలేసి అవమానించి అన్నంత ఈజీగా కాదు. ఎందుకు అనంటే మీకు మీరు ఒక బంధం పరంగా వెళ్ళడం అయితే జరిగింది. మీకు ప్రతి దానిపైన రైట్స్ అయితే ఉంటాయి. కానీ మీకు ఎలాంటి రైట్స్ అనేవి లేవనకుండా మిమ్మల్ని అన్నీ కోల్పోయి మీ నుంచి అన్నీ లాక్కొని మిమ్మల్ని ఒక నిస్సహాయ స్థితికి తీసుకురావడం అయితే చేయడం అయితే జరిగింది. తనకి ఎన్ని దుర్మార్గమైన పనులు పాసిబుల్ అవుతాయో అన్నీ చేయడం అయితే జరిగింది. అవన్నీ వెనక్కి వెళ్ళడం, బ్యాక్ వెళ్ళడం, మళ్ళీ మీ వైపుగానే యూనివర్స్ అయితే ఉండడం ఇదైతే చూపిస్తూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. 100% మీ వైపే టర్న్ అవుతుంది. సిచ్యువేషన్స్ కూడా మీకే పాసిబుల్గా చూపిస్తాయి. మీరు ఆ వ్యక్తి కలిసి కూడా చాలా ట్రిప్స్కి, హాలిడేస్ ఎంజాయ్ చేయడం, జాలీగా ఉండడం అయితే జరుగుతుంది. ఆ వ్యక్తికి ఇప్పుడు మీ పట్ల కూడా ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా చూపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు ఆ పర్సన్ మీకు అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు. గతంలో మీరంటే నచ్చకపోయే వాళ్ళు, మిమ్మల్ని యూటిలైజింగ్ పర్పస్లోనే చూసేవాళ్ళు, ఎప్పుడు మీ ఎమోషన్స్ తోటి ఆడుకునేవాళ్ళు, అలా ఉండేవాళ్ళు. కానీ ఎంత వ్యక్తి ఏది చేసినా ఏదైనా ఎంతకాలం అయితే నడవాలో అంతకాలమే నడుస్తుంది కదా. తర్వాత ఏది ఎప్పుడు వెళ్ళిపోవాలో అప్పుడు వెళ్ళిపోవడం అనేది కూడా జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. టెంపరెన్స్ వచ్చింది. మీ యొక్క రిలేషన్స్ అంటే ఇప్పటిదాకా ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని కూడా చూస్తూ ఉన్నారు ఈ పర్సను. గతంలో నేను ఒక న్యూట్రల్ పర్సన్ని, నేను నాకు నచ్చినట్టుగానే ఉంటాను, జగిలింగ్ చేస్తాను, ఎవరేమైపోయినా సంబంధం లేదు, నా ఇష్టమే నా సంతోషమే నాకు ముఖ్యము అనేలాగా బిహేవ్ చేసేవారు. కానీ అలాంటి పర్సన్లో కూడా యూనివర్స్ మార్పు తేవడం అనేది జరుగుతుంది. తను మీకు ప్రాణాపాయ స్థితి అనేది కూడా కలిగించడం అయితే జరిగింది. వారికి బుద్ధి చెప్పిన తర్వాత వారి లోపల మార్పు, మీ యొక్క వాల్యూ, థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, వారి యొక్క నేచర్ ఏంటి అని పూర్తిగా బయట పెట్టిన తర్వాతనే మీ పర్సన్ని మీ లైఫ్లోకి పంపించడం అనేది అయితే జరుగుతుంది. ఆ పర్సన్ అయితే జగిల్ అయితే చేస్తున్నారు ఎట్ ప్రజెంట్ కూడా. అంటే మీతోటి ఉండాలా, థర్డ్ పార్టీకి పూర్తిగా కమిట్మెంట్ ఇచ్చి ఉండాలా అని అతనికి ఒక అర్థం కాని స్థితిలో అయితే ఉన్నారు. పరిస్థితులను అయితే మేనేజ్ అనేది కూడా చేయలేకపోతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, తను ఏమన్నా మా లైఫ్లో ఉన్నారా, మాతోటి ఉన్నారా, మమ్మల్ని పట్టించుకుంటున్నారా, మా యొక్క పోషణ ప్రతిదీ, మా హెల్త్ కేరు అన్నీ ఏదైనా చూస్తూ ఉన్నారా, తన లైఫ్ తను చూజ్ చేసుకొని థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా బిందాస్గా ఎంజాయ్ చేస్తున్నారు, ఇలాంటి వ్యక్తి మా లైఫ్లోకి ఎలా వస్తారు అని ఎందరికో అయితే క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతూ ఉంటాయి. మీ లైఫ్లో మీకు ఆల్ ఆఫ్ సడన్గా ఎలాగైతే గొడవలు జరిగాయో, ఎంతటి బంధమైనా టైం వచ్చే వరకే ఉంటుందండి. దాన్ని టైం రాగానే వాళ్ళ పీరియడ్ కంప్లీట్ కాగానే వెళ్ళిపోవడం అనేది 100% జరుగుతుంది. ఎవరు ఎప్పుడు వెళ్ళిపోవాలో అప్పుడు వెళ్ళక తప్పదు. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. టైం వచ్చిందంటే ఏది కూడా ఆగదు. అంటే పుట్టే జీవిని ఆపడం ఎవరి తరం కాదు. అలాగే చనిపోయే వ్యక్తిని కూడా వాళ్ళ యొక్క ప్రాణాలకు అడ్డు కూడా ఎవరు రారు. అలాగే కర్మ వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ జరగడము, బ్రేకప్లు జరగడము, విడిపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఆ కర్మ అనేది ఎప్పుడైతే విడిపోతుందో మళ్ళీ అంటే నీ మొహమే నాకు నచ్చలే, నువ్వే నాకు నచ్చలే అనే పర్సన్నే నువ్వే నాకు ముఖ్యం అనేలాగా చేస్తుంది, నువ్వే నాకు దిక్కు అనేలాగా చేస్తుంది. కాలం చాలా పవర్ఫుల్ అండి. శక్తివంతులను శక్తిహీనులుగా, శక్తిహీనులను శక్తివంతులుగా తయారు చేసే కెపాసిటీ అయితే యూనివర్స్కి అయితే ఉంది. నువ్వు ఎన్ని ప్లాన్లన్నా వేయి, ఎంత ప్రయోగమైనా చేయి, ఎలాంటి తప్పు చేయకుండా న్యాయంగా ఉన్నట్లయితే 100% మీకైతే న్యాయం అనేది అయితే జరుగుతుంది. మీరు ధైర్యం కోల్పోవాల్సిన పరిస్థితి అయితే అక్కడ లేదు. 100% మీకైతే మంచి అయితే జరుగుతుంది. ఈ జగిలింగ్ కార్డ్ అయితే ఎక్కువగా BVUW letter వాళ్ళకైతే ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. అలాగే PJKH వీళ్ళ యొక్క వ్యక్తులైతే ఎక్కువగా మీ వ్యూవర్స్ తోటి అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. అంటే మీ లైఫ్లోకి రావాలా, థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇవ్వాలా అంటే వాళ్ళకే తెలియని ఒక డైలమా స్టేజ్లో అయితే ఉన్నారు. చాలా కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఎవరికి కమిట్మెంట్ ఇవ్వాలి, నెక్స్ట్ ఏం చేయాలి, నాకు ఎవరు బెటరు అనేలాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇంకా ఇది ఎక్కువగా అయితే జగిలింగ్ అంటే మీ వ్యక్తి చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తను కూడా ఏం హ్యాపీగా లేరు మిమ్మల్ని వద్దనుకొని. అంటే తన దగ్గర డబ్బు ఎక్కువగా ఉండొచ్చు, ఎట్ ప్రజెంట్ థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేయొచ్చు, కానీ ప్రతి ఒక్కరికి సమాధానం కూడా చెప్పాలి. అంటే నలుగురిలోకి వెళ్ళినప్పుడు తల ఎత్తుకోలేని తప్పుడు పనులు చేసి ఆ తల ఎత్తుకొని నాకేంటి డబ్బు ఉన్నదంటే డబ్బుకు అక్కడ వాల్యూ ఉండదు, క్యారెక్టర్కే వాల్యూ ఉంటుంది. చీ నీ క్యారెక్టర్ అని బ్యాడ్గా మాట్లాడుకుంటారు. నువ్వు పెడితే తినిపోతారు, తర్వాత బ్యాడ్గానే అంటారు, చీ ఇవన్నీ పాపాలు చేసిరు కాబట్టి డబ్బు వచ్చింది అని అంటారు. నువ్వు ఎంత మంచివాడివైనా నీ యొక్క క్యారెక్టర్ని బట్టి నీకు వాల్యూ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. అది కూడా మీ పర్సన్కి వారిని కిల్ చేస్తుంది. అందుకే దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా అయితే ఈ వ్యక్తి అయితే ఉన్నారండి. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ పర్సన్ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మీకోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. మీ వెనకాల కుట్రలే చేస్తూ ఉన్నారు, మీకు ద్రోహం చేసే ఇంటెన్షన్సే ఉన్నాయి. కానీ మీ లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. చెప్పే వాళ్ళు ఒక రకంగా చెప్తున్నారు, కానీ ఏది నిజం, ఇది నిజమేనా, నా పర్సన్ అసలు నా లైఫ్లోకి వస్తుందా రాదా అనేలాంటి ఇంటెన్షన్స్ తోటి కూడా ఆ వ్యక్తి అయితే ఉన్నారండి. ఉన్నారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో తనకి కూడా అర్థం కావడం లేదు. ఒక డైలమా సిచ్యువేషన్లో అయితే ఆ వ్యక్తి కూడా ఉన్నారు. ఫ్యూచర్ ఎటు వెళ్తుందో అర్థం కావడం లేదు. గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరూ లేరు. ఫ్యామిలీ ఉన్నా కానీ పేరెంట్స్ కొందరు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు కూడా పక్షపాతం అనేది వహించడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళ యొక్క లైఫ్లోకి వాళ్ళే కావాలని మ్యారేజెస్ చేసిన వాళ్ళ లైఫ్లోకి వచ్చిన లైఫ్ పార్ట్నర్ పైన వీళ్ళు కుట్రలు పెంచుకొని వాళ్ళ యొక్క కుమార్తెనే కానీ కుమారుడినే కానీ వాళ్ళ వైపు పెట్టుకొని వాళ్ళ యొక్క కోడల్నే కానీ లేదా వాళ్ళ అల్లుడినే కానీ సాధించడం అనేది అయితే జరుగుతుంది. ఇలా చేస్తూ ఇబ్బందుల పాలు అయ్యేలాగా చేసి లాస్ట్కు వాళ్ళ జీవితంలోకి వాళ్ళని వదిలేస్తారు. దీనివల్ల వాళ్ళ జీవితాలు అయితే చిన్న భిన్నమైపోతాయి. న్యాయం ఎవరి వైపు ఉంది, వీళ్ళని ఏం చేస్తే వీళ్ళు సెటరైట్ అవుతారు అని ఆలోచించకుండా ఒక మూర్ఖత్వానికి వెళ్ళి వాళ్ళ జీవితాలను అయితే నాశనం చేస్తూ ఉంటారు. అలా ఎక్కువగా అయితే అమ్మాయి వైపు ఉన్న వాళ్ళైతే అలా చేయరండి. ఎందుకంటే మా కూతురు లైఫ్ బాగానే ఉండాలని కోరుకుంటారు. తల్లి తండ్రి అంటే వాళ్ళకి ఇంకా అధిక సంతానం అనేది ఉంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఆస్తులు పెట్టుకోవడానికి ఇబ్బందిగా వీళ్ళు ఉంటే వీళ్ళని ఏం చేయడానికైనా అంటే వీళ్ళకి ప్రాణాపాయ స్థితి ఎంత కలిగినా పర్వాలేదు అనేలాగా బయటికేమో కాకి కథలు చెప్తూ వాళ్ళకైతే ప్రాణాపాయ స్థితిలు కూడా కలిగించే సిచ్యువేషన్ అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు అత్తమామలు. వాళ్ళ వల్లనే ఎక్కువగా మీరు విడిపోవడం అనేది అయితే జరిగింది. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ మీకు ద్రోహం చేశారు కానీ మీరైతే మీ వ్యక్తికి అయితే ఎలాంటి నమ్మక ద్రోహం అయితే చేయలేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎట్ ప్రజెంట్ అయితే ఆ పర్సన్ థర్డ్ పార్టీ తోటైతే సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు. అంటే మీకోసం వెయిటింగ్ చేసే మాట వాస్తవమే. అలాగని తన ఎంజాయ్మెంట్ సంతోషాన్ని కూడా దూరం అయితే చేసుకోవడం లేదు. తన లైఫ్లో తను బిందాస్గా అయితే ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీరు మళ్ళీ ఒకసారి తన లైఫ్లోకి వస్తే బాగుండు అనే విధంగా కూడా ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీతోటి రీయూనియన్ కూడా కోరుకుంటున్నారు. సిచ్యువేషన్స్ అనే బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. అందుకు ఏం జరుగుతుందో అనే ధైర్యం అంటే కోల్పోవడం లాంటివి కూడా ఉన్నాయి. పాజిటివ్గా ఉంటున్నారు, నెగిటివ్గా ఉంటున్నారు, న్యూట్రల్గా ఉంటున్నారు. అంటే వారికి కూడా అర్థం కావడం లేదు ఏం చేస్తే ఏం జరుగుతుందో అని. అంటే మిమ్మల్ని కోల్పోయిన తర్వాత కొన్ని బుద్ధి అనేది వచ్చినా కూడా ఇంకా పూర్తిగా అయితే మారలేదు. అందుకే మీ రీయూనియన్కు ఇలాంటి లేటు డిలే జరగడం, ఇలాంటి సిచ్యువేషన్స్ మీరు ఎదుర్కోవడం అయితే జరుగుతుందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. You letter అండి, N letter, V letter, E letter, F letter, Q letter, P letter, Y letter, I letter, D letter, S letter, Z letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇవైతే టైం కార్డ్స్ అండి. నేను 12 కార్డ్స్ అయితే తీస్తాను దీంట్లో నుంచి. ఒక్కొక్క రాశి వారికి మీ యొక్క పర్సన్ తోటి ఎంత పీరియడ్ అనేది చూపిస్తుందో ఆర్డర్ వైజ్గా రాశుల పరంగా చెప్తాను. ఏ రాశి వారికి ఎప్పుడు రెజినేట్ అవుతుంది అంటే మీకు ఇద్దరికి రీయూనియన్ అనేది జరుగుతుంది అనేసి 12 కార్డ్స్ అయితే తీస్తాను. టైమింగ్ ఎప్పుడెప్పుడు మీకు చూపిస్తాయి అనేసి ఆర్డర్గా చెప్పుకుంటూ వస్తాను.
ప్రతి రాశి వాళ్ళకి ఎప్పుడెప్పుడు అవుతాయి అనేసి. మేషరాశి వారికి ఏమో in next 1 week you will get the solution. మీకు ఒక వారం లోపు మీ పర్సన్ నుంచి ఏదైనా మీకున్న ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి మేషరాశి వారికి. నెక్స్ట్ వన్ వృషభ రాశి. వృషభ రాశి వారికి in 30 days positive news will arrive అంటూ ఉన్నారు. మీకు 30 డేస్లో మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి వృషభ రాశి వారికి. మిథున రాశి జెమినై అండి. వీరికి work will be on slow mode, be patient అంటున్నారు. అంటే మీ పర్సన్ వర్క్లో ఉన్నాను, నువ్వు పేషెన్సీగా స్లోగా ఉండు, ఓవర్ ఎమోషనల్ కాకు అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు మిథున రాశి వారు. కర్కాటక రాశి వారికి చూద్దాము. విత్ ఇన్ 5 మంత్స్ మీ పర్సన్ తోటి మీకు ఒక 5 మంత్స్లో అయితే రీయూనియన్ అయితే జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ సింహరాశి అండి. సింహరాశి వారికి ఏమో ఆన్ డేట్ మీకు ఎప్పుడెప్పుడు చూపిస్తుందంటే 5, 14, 23 of this or next month అని చూపిస్తుంది. మీకైతే ఈ డేట్లలో 5, 14, 23 of this or next month అని మీకు రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ కన్యారాశి అండి. కన్యారాశి వారికి విత్ 9 మంత్స్ అని అయితే చూపిస్తుంది. ఇంత పీరియడ్ లోపు మీకు మీ పర్సన్కి రీయూనియన్ అయితే జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి ఇన్ నవంబర్ మంత్, మీకైతే నవంబర్ మంత్లో రీయూనియన్ అయితే జరుగుతుందండి. వృశ్చిక రాశి వారికి సాజిటేరియో, you work is delayed అంటూ ఉన్నారు. మీ యొక్క వర్క్ అనేది మీ యొక్క పర్సన్దే డిలేస్ వల్ల, వర్క్ ప్రాబ్లం వల్ల మీకు రీయూనియన్ అనేది డిలే అనేది జరుగుతూ ఉందని కూడా మీకు ఆన్సర్స్ అయితే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ధనస్సు రాశి అండి. ధనస్సు రాశి వారికి అప్ టు జనవరి మంత్ అని అయితే వచ్చింది. మీకు ఇంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది.
మకర రాశి అండి. మీకు ఇన్ 23 డేస్లో అయితే మీకు రీయూనియన్ ఛాన్సెస్, ఏదైనా న్యూస్ తన నుంచి తెలిసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయండి. కుంభరాశి on date 5, 15 or 24 of this or next month అని మీకు రావడం అయితే జరిగింది. ఇంత పీరియడ్ లోపు మీ పర్సన్ నుంచి ఏదైనా కాల్, మెసేజెస్ లేదా తనే మీకు కనపడడం లాంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చివరగా మీనరాశి అండి. మీనరాశి వారికి ఆన్ ఎనీ ఫ్రైడే అని రావడం అయితే జరిగింది. ఇవి అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా కూడా చూసినట్లయితే ఏవేవి వస్తాయో కూడా చూద్దాము. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ అయితే 24, 1, 14, 18, 8, 9, 20, 2, 3, 22, 9, 6, 25 ఇది వచ్చిందండి. 33 0 30 వచ్చింది. 15 ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ అయితే ఇలా రావడం అయితే జరిగిందండి. ఈ రీడింగు ఇంకా ఎక్కువగా ఏ రాశుల వారికి ఎక్కువగా రెజినేట్ అవుతుందంటే వృషభ రాశి అండి. వృషభ రాశి, కన్యా రాశి, తులారాశి, మీనరాశి, సింహరాశి, మకర రాశి వీళ్ళకైతే ఎక్కువగా రెజినేట్ అవుతుంది. ఇప్పుడు ఈ చెప్పిన డేటా వైజ్ కూడా ఇవి కూడా రెజినేట్ కావడం అనేది అయితే జరుగుతుందండి. మీకు తన నుంచి మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాము. It's up to అని వచ్చింది. మీ పర్సన్ మిమ్మల్ని ఎంత డౌన్ఫాల్ చేయాలనుకున్నా మళ్ళీ మీరు గ్రోత్ అనేది అవుతారని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా అయితే చెప్పండి. అప్పుడే మీ ప్రతి ఒక సమస్యకి పరిష్కారం అయితే దొరుకుతుంది. Ask for help from others, మీ అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయండి. మీ అవసరం మీకు ఎవరిదైనా అవసరం ఉంటే వారిది కూడా తీసుకోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. ఇన్ the near future, రాబోయే రోజులైతే మీకు మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయండి. Not the right time, present ఉన్న టైం మీకు కరెక్ట్ టైం అయితే కాదు. You are recovery, మీరు కోల్పోయింది ప్రతిదీ కూడా రికవరీ అయితే చేయగలుగుతారు అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది కూడా రాబోతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. 30 to 40% మీకు రెజినేట్ అయితేనే ఈ పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.